Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET episode students. Today session వచ్చేసి నీట్ ఆంధ్ర ప్రదేశ్ విద్యార్థులకు సంబంధించి management quota M B B S third phase web options ఇవ్వడానికి నోటిఫికేషన్ వచ్చింది. ఈరోజు ఈవినింగ్ ఫోర్ పిఎం వరకు డేట్ ఉంది, అది క్లియర్గా చూపిస్తాను. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటి అంటే securitydeposit కట్టాలి. థర్డ్ రౌండ్లో పార్టిసిపేట్ చేయాలి అని అంటే మూడు లక్షల రూపాయల securitydeposit కట్టాలి. ఓకేనా? ఇది ఇది ఒక ట్విస్ట్, చాలా డిఫికల్ట్. ఇప్పుడు జెన్యూన్ పేరెంట్స్ మాత్రమే పార్టిసిపేట్ చేయగలుగుతారు. హండ్రెడ్ పర్సెంటేజ్ డిసైడ్ అయిన వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ చేస్తారు. ఎందుకు అంటే మీకు ఒకవేళ సీట్ వచ్చింది అనుకోండి, జాయిన్ అవ్వకుంటే ఈ త్రీ ల్యాక్స్ రూపీస్ మళ్ళీ రిటర్న్ మీకు రావన్నమాట. కాబట్టి థర్డ్ ఫేజ్లో పార్టిసిపేట్ చెయ్యాలి అని అంటే three lakhs rupees security deposit payment చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ సీట్ రాని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు రౌండ్ త్రీకి. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటారు కదా, సీట్ రాని వాళ్ళు రౌండ్ వన్ రౌండ్ టూలో రాని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సీటు వచ్చి అప్గ్రేడ్ కోసం ప్రయత్నించే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వీళ్ళు కూడా కట్టాల్సిందే త్రీ ల్యాక్స్ రూపీస్. కొద్దిమంది పేరెంట్స్ అడుగుతున్నారు, సార్ నాకు రౌండ్ టూలోనే సీట్ వచ్చింది, ఇప్పుడు నేను జస్ట్ అప్గ్రేడ్ కోసం ట్రై చేస్తున్నా, నేనెందుకు మూడు లక్షలు కట్టాలి సార్ అని అంటున్నారు. లేదు, అందరూ కట్టాల్సిందే. సీటు రాని వాళ్ళు రౌండ్ వన్ రౌండ్ టూలో రాలేదు సార్, కన్వీనర్ కోట రాలేదు, మేనేజ్మెంట్ కోట కూడా రౌండ్ వన్ రౌండ్ టూ రాలేదు, ఇప్పుడు నేను రౌండ్ త్రీలో ఎలాగైనా జాయిన్ అవ్వాలనుకుంటున్నా అంటే త్రీ ల్యాక్స్ రూపీస్ కట్టాల్సిందే. సీటు వచ్చింది బట్ అప్గ్రేడ్ కోసం వాళ్ళు కట్టాల్సిందే. తర్వాత రౌండ్ వన్ రౌండ్ టూలో సీట్ వచ్చింది బట్ రిపోర్ట్ చేయలేదు, కన్వీనర్ కోటా కింద వస్తుంది అనుకుని రిపోర్ట్ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా ఆప్షన్ ఇస్తున్నారు మీరు అప్లై చేసుకోండి అని, వాళ్ళు కూడా త్రీ ల్యాక్స్ రూపీస్ కట్టాల్సిందే. అంటే ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే సీట్ రాని వాళ్ళు త్రీ ల్యాక్స్ కట్టాలి, సీటు రౌండ్ వన్ రౌండ్ టూలో వచ్చి అప్గ్రేడ్ కోసము వాళ్ళు త్రీ ల్యాక్స్ securitydeposit కట్టాలి. రౌండ్ వన్ రౌండ్ టూలో సీట్ వచ్చి రిపోర్ట్ చేయలేరు వాళ్ళు, వాళ్ళు థర్డ్ రౌండ్లో పార్టిసిపేట్ చేయాలంటే three lakhs rupees security deposit కట్టాల్సిందే, ఎవరైనా కట్టాల్సిందే. కడితేనే మీరు థర్డ్ రౌండ్లో మీరు ఇన్వాల్వ్ అయినట్లు. ఓకేనా my dear students? నేను కట్టాను సార్, నాకు రౌండ్ టూ వచ్చిన కాలేజీ ఓకే చేసుకుంటా, నేను కట్టాను సార్ అని అంటే మీరు ఆ కాలేజ్ దగ్గరికి వెళ్ళి రిటర్న్ ఆప్షన్ ఇవ్వండి సార్, నేను పార్టిసిపేట్ చేయను అది ఇదని చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను త్రీ ల్యాక్స్ ఎందుకు కట్టాలని, కానీ ఒక పాయింట్ చెప్పగలుగుతా, త్రీ ల్యాక్స్ రూపీస్ కడితే ఖచ్చితంగా మీకు రిటర్న్ వస్తాయి. సీట్ రాలేదు రౌండ్ త్రీలో కూడా ఖచ్చితంగా మీకు రిటర్న్ వస్తాయి, వంద శాతం, no doubt. Okay, N T R health university నుంచి ఖచ్చితంగా నో ప్రాబ్లం అవి వస్తాయి. ఓకేనా? సీట్ అసలు రాలేదు రౌండ్ త్రీలో, మీకు రిటర్న్ వస్తుంది. తర్వాత సీట్ వచ్చింది, ఈ securitydeposit మీకు రిటర్న్ వస్తుంది. కాలేజ్ ఫీజు అన్ని తర్వాత, అది మీరు తర్వాత పే చేసుకోండి అవి ఆ కాలేజ్ రూల్స్ బట్టి. బట్ అడ్మిషన్స్ అన్నీ అయిపోయినాక ఈ అమౌంట్ మాత్రం మీకు మీ అకౌంట్లో పడిపోతుంది. అంతేగాని అది కాలేజ్ ఫీజు కింద మేము కన్సిడర్ చేసుకుంటాము, ఇక మీకు ఆ త్రీ ల్యాక్స్ ఇవ్వము, మీకు సీట్ ఎలాగో వచ్చింది కదా అని అలా ఏం చెప్పారు. ఓకేనా? సీ మీ డబ్బులు మాత్రం మీకు రిటర్న్ వస్తుంది. కానీ జాయిన్ అవ్వకుంటే మాత్రం ఆ త్రీ ల్యాక్స్ రూపీస్ పోతుంది. ఇది కన్క్లూజన్. దీనికోసమే చాలామంది పేరెంట్స్ అడిగారు, నేను అది చెప్తున్నాను, ఒకసారి చూపిస్తాను మీకు క్లియర్గా. మనకి ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చారు, M B B S management quota two thousand twenty five twenty six notification for web options for phase three counselling. దీని మీదనే క్లిక్ చేస్తే మనకి ఇది వస్తుంది. Okay, competent authority self financing. యాక్చువల్గా సెల్ఫ్ ఫైనాన్సింగ్ కూడా మేనేజ్మెంటే, కొన్ని గవర్నమెంట్ కాలేజీలలో ఉన్నదనమాట, అది చూసుకోండి. దీన్ని సెల్ఫ్ ఫైనాన్సింగ్ అంటే మనం next B one B two, B two అంటే only local Andhra Pradesh, B one అంటే ఎనీ స్టేట్, సి అంటే ఎన్ఆర్ఐ. ఓకేనా? ఇవి నోటిఫికేషన్ అనమాట. డేట్ ఎప్పుడు ఉందో చెప్తా చూడండి, డైరెక్ట్ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఎప్పటి నుండి అంటే eight P M eleventh November, yesterday night eight P M నుంచి ఈరోజు ఫోర్ పిఎం వరకు ఉంది. నవంబర్ ట్వెల్త్ ఫోర్ పిఎం వరకు ఉంది. My dear students and parents, మీరు సార్ మాకు మేనేజ్మెంట్ కోటాలో సీట్ వస్తే మేము చాలా హ్యాపీ సార్, ఒక ఇయర్ మిగిలిపోతుంది, మేము జాయిన్ చేయాలనుకుంటున్నాము, కానీ త్రీ ల్యాక్స్ గురించే భయం అవుతుంది, మాకు రిటర్న్ వస్తాయా రావా ఎలా సార్, ఒక్కసారిగా త్రీ ల్యాక్స్ పే చేయాలంటే సీట్ వచ్చింది అన్న తర్వాత పే చేయడం వేరు, వస్తుందో రాదో తెలియదు, ఆ పే చేయడం అంటే కొంచెం టెన్షన్ అవుతుంది అని అనుకుంటున్నారు, టెన్షన్ పడుతున్నారు. My dear students and parents, ఈ అమౌంట్ మాత్రం ఫుల్ సెక్యూర్. మీరు సీట్ వచ్చినాక మేము వంద శాతం జాయిన్ అవుతాం సార్ అనుకుంటే మాత్రం మీరు స్టెప్ తీసుకోవచ్చు. ఓకేనా? ఈ డబ్బులు మాత్రం ఎక్కడికి పోవు, మనకు క్లియర్ ప్రూఫ్స్ ఉంటాయి. మనం చేసేది కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, క్లియర్గా ప్రూఫ్ ఉంటుంది. మన డబ్బులు మనకు రిటర్న్ వచ్చేస్తాయి, నో ప్రాబ్లం. ఓకేనా? మీకు సీట్ వచ్చినా రిటర్న్ వస్తుంది, సీట్ రాకున్నా రిటర్న్ వస్తుంది. సీట్ వచ్చిన తర్వాత మీరు ఆ ఫీజు తర్వాత కట్టుకోవచ్చు. ఓకేనా? సో ఈ ఇది మాత్రం నేను గ్యారంటీ ఇవ్వగలుగుతా. నెక్స్ట్, ఇప్పుడు రౌండ్ త్రీ రాలేదు, స్ట్రే వేకెన్సీ రౌండ్లో కూడా ఇదే ప్రాసెస్ ఉంటుందంటే అవును, మీరు ఇప్పుడు కట్టిన అమౌంట్ స్ట్రే వేకెన్సీ రౌండ్ వరకు కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో రౌండ్ త్రీ నుంచి ఇదే ప్రాబ్లం అనమాట. ఇక ఫుల్ సీట్ బ్లాక్ చేయకుండా ఫుల్ మనీ తోటి ప్రెషర్ పెడతారు. ఓకేనా? The genuine పేరెంట్స్కి బెనిఫిట్ అయ్యింది, జాయిన్ చేయాలనుకున్న పేరెంట్స్కి. ఓకేనా? ఇది ఫోర్ పిఎం వరకు లాస్ట్ డేట్ ఉంది. securitydeposit ఇది ఇచ్చారు చూడండి. As already notified, the eligible candidates who are willing to participate in phase three counseling under management quota have to pay refundable security deposit amount raise three lakhs rupees. ఓకేనా? Through online mode before exercising web option subject to the conditions. ఖచ్చితంగా ఆన్లైన్ పేమెంట్ చేయాలి, ఇది ఉంటుంది మీకు సర్వీసెస్లోకి వెళ్ళిన వెంటనే కనిపిస్తుంది. Refundable security deposit of candidate who do not join the seats allotted to them phase three if any will be forfeited. అంటే మీకు సీట్ వచ్చిన తర్వాత జాయిన్ చేయకుంటే త్రీ ల్యాక్స్ రూపీస్ మీకు రావు, ఇది కండిషన్ అనమాట.
మరి ఆ సీట్ని ఒకవేళ నేను వదులుకుంటా సార్, అప్పుడు ఆ సీట్ని ఎవరికి ఇస్తారంటే స్ట్రే వేకెన్సీలు ఇస్తారనమాట. Next, if the candidate join the allotted seat, the security deposit amount amount will be refunded to the candidate after closure of admission. చూడండి, మీకు సీట్ వచ్చింది, జాయిన్ అయిపోయాను, అయినా మీ అకౌంట్లోకి వస్తుంది అని చెప్తున్నాడు ఇక్కడ క్లియర్గా. If the candidate is not allotted seat, the security deposit amount will be refunded to the candidate after closure of admission. మీకు సీట్ రాలేదు అయినా రిఫండ్ అవుతుంది అని చెప్తున్నాడు. సీట్ వచ్చినా రిఫండ్ అవుతుంది, సీట్ రాకున్నా రిఫండ్ అవుతుంది అని చెప్తున్నాడు. Also the security deposit will be forfeited if the admissions get cancelled due to any reason. Example, in case of the candidate gives wrong information at the time of registration on the basis of which uh, a seat may be allotted and later cancelled by the admissions authorities at the time of reporting reporting or uh, fails to uh, produce the required documents at the time of admissions. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మీకు సీట్ వచ్చింది, అయితే మీరు ఏదో రాంగ్ సర్టిఫికేట్ పెట్టారు, రాంగ్ సర్టిఫికేట్ పెట్టారు, ఎన్ఆర్ఐదో ఏదో రాంగ్ సర్టిఫికేట్ పెట్టారు, సీట్ క్యాన్సిల్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అప్పుడు కూడా మీకు మనీ రావన్నమాట. ఎందుకంటే మీరు తప్పు చేశారు కదా, మీరు కరెక్ట్ డాక్యుమెంట్ పెట్టలేరు, అందుకని మీకు ఇది పనిష్మెంట్. మీరు అనవసరంగా సీట్ బ్లాక్ చేశారు, మీరు జెన్యున్ క్యాండిడేట్కి రావాల్సిన సీట్ని మీరు బ్లాక్ చేశారని మీకు ఇవ్వరనమాట. ఇది ఎవరు చేయరు అనుకోండి అంత ఈజీగా. Next, list of eligible and not eligible candidates for refund of security deposit will be displayed in the university website after closure of admission. చూడండి, ఎలిజిబుల్ not eligible admissions అయిపోయిన వెంటనే వీళ్ళకి securitydeposit వస్తుంది, వీళ్ళకు రాదు, వీళ్ళు జాయిన్ అవ్వలేదు అని ఆ లిస్ట్ కూడా పెడతారు. ఇది మాత్రం నేను గ్యారంటీ ఇవ్వగలుగుతా, యూనివర్సిటీ వాళ్ళ నుంచి గ్యారంటీ ఇవ్వగలుగుతాం, అందరికీ తెలుసు ఈ పాయింట్. ఓకేనా? ఈ పే ఇది ఇంత క్లియర్గా ఉంది కదా, సో మన డబ్బులు మనకు వస్తుంది. ఆ లిస్ట్ కూడా పెడతారు. మీకు డౌట్ వస్తుంది కదా, సరే సార్ త్రీ ల్యాక్స్ ఇప్పుడు కట్టినా, నాకు ఎప్పుడో మూడు, ఇప్పుడు నేను ఇంట్రెస్ట్కి తెచ్చి కడతా, సీట్ రాలేదు, అప్పుడు నా డబ్బులు నాకు ఇమ్మీడియట్గా కావాలి కదా సార్, నాకు వస్తుందా రాదా, నేను ఎవరెనక తిరగాలి, ఎవరికి ఫోన్ చేయాలి అని మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు లిస్ట్ పెడతారు క్లియర్గా, లిస్ట్లో పేరు వస్తుంది కదా, ఎవరికైనా ఇటువంటి సిచ్యువేషన్ వస్తే ఇమ్మీడియట్గా యూనివర్సిటీ మీద అడుగుతుంటారు, నాకు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి, తొందరగానే ఇస్తారు. పెద్ద అమౌంట్ కదా, ఖచ్చితంగా మీకు త్వరగానే ఇచ్చే పాసిబిలిటీస్ ఉంటుంది. ఎవరు వెనక తిరగాల్సిన అవసరం లేదు, వాళ్ళే తీసుకుంటారు. కాకపోతే అకౌంట్ ఏ అకౌంట్, మీ సేవ అకౌంట్ అని వేరే వాళ్ళ అకౌంట్ నుంచి పే చేయకండి my dear friends, me account నుంచే పే చేయండి, ఆ అకౌంట్లకే డబ్బులు పడతాయి. ఓకేనా? ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. యూనివర్సిటీ ఫీజు ఇది మనకు తెలుసు కదా, కాంపిటెంట్ అథారిటీ కోట ఎంత, self financing twenty five thousand one hundred. Seat వచ్చిన తర్వాత డౌన్లోడ్ చేసుకోవాలనికే, ఆల్రెడీ మేము కట్టి డౌన్లోడ్ చేసుకున్నాం సార్ ఫేజ్ టూలో అంటే నో ప్రాబ్లం, ఏం చే కట్టాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కాంపిటెంట్ అథారిటీ కూడా ఎన్ఆర్ఐ ఏమో అరవై ఐదు వేల ఆరు వందలు, private non minority and minority professional institutions category B one and B two ఏమో ఇరవై ఐదు వేల ఒక వంద, private non minority and minority professional institution including SVIMS అరవై ఐదు వేల ఆరు వందలు. ఓకే, ఇది మీకు మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మెయిన్గా ఇక్కడ ఈరోజు డౌట్ ఏంటంటే securitydeposit గురించే డౌట్ అందరికీ.
ఓకే, మిగిలిన పాయింట్స్ అందరికీ తెలిసివి. ఓకే, ఇదేంది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏలూరు పన్నెండు లక్షలు, ఏంది కాంపిటెంట్ అథారిటీ కోటా అయితే ఎన్ఆర్ఐ అయితేనేమో ట్వంటీ ల్యాక్స్ పర్ యానం, ఇది మీకు తెలుసు. ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, రాజమండ్రి, విజయనగరం, పాడేరు, ఇదంతా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. కొద్దిమంది పేరెంట్స్ సార్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో మేనేజ్మెంట్ కోటా సీట్ ఉంటుందా అని అడిగారు. అదే ఇది ఉంది చూడండి, రీసెంట్గా కొత్తగా అయిన గవర్నమెంట్ మెడికల్ కాలేజీలలో కూడా దాన్ని సెల్ఫ్ ఫైనాన్సింగ్ కోర్స్ అని చెప్పేసి ఇంత అమౌంట్ అనమాట, పన్నెండు లక్షలు. వేరే దాంతో పోలిస్తే కొంచెం తక్కువ ఉంటుంది ఇక్కడ. ఓకే, ఎన్ఆర్ఐ కూడా ట్వంటీ ల్యాక్స్. ఇలా చూసుకోండి. సార్ అయితే నేను గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో నేను చదివిస్తా సార్, నాకు సీట్ వస్తే అంటే రిస్క్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఓకే, ఇది నెక్స్ట్ బి కేటగిరీ అయితే మేనేజ్మెంట్ కోటా సీట్ పదమూడు లక్షల ఇరవై వేలు, కేటగిరీ సి అయితే ముప్పై తొమ్మిది లక్షల అరవై వేలు. ఓకే, ఇది ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్కి తీసుకుంటారు. కొంచెం గవర్నమెంట్ అయితే ఎక్స్ట్రా తీసుకోరు, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ తీసుకుంటారు. కొన్ని ప్రైవేట్ అయితే ప్రైవేట్ అయితే ఫైవ్ ఇయర్స్కి తీసుకుంటారు. యాక్చువల్గా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్కి తీసుకోవాలి కదా, అది ఒకసారి చూసుకోండి క్లియర్గా. నా సజెషన్ అయితే గవర్నమెంట్ కొంత బెటర్ అని నా ఒపీనియన్. కంపేర్ విత్ టాప్ ప్ర లీస్ట్ ప్రైవేట్ కాలేజ్తో పోల్చినా, మిడిల్ ప్రైవేట్ కాలేజ్తో పోల్చినా గవర్నమెంట్ కాలేజెస్ బెటర్ అనేది నా ఒపీనియన్. మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. ఇది ఇదేమో ఓన్లీ గవర్నమెంట్ కాలేజ్లో ట్వెల్వ్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్, ఇదేమో ప్రైవేట్ కాలేజ్లో. నెక్స్ట్ ఇక్కడ సీ సీట్స్ ఇచ్చారు క్లియర్గా. అల్లూరి సీతారామరాజు ముప్పై తొమ్మిది లక్షల అరవై వేలు, అపోలో కూడా అంతే, ముప్పై అరుణా గౌరీలేమో ముప్పై రెండు లక్షలు. ఓకే, పిన్నమనేని సిద్ధార్థ ఓకే ముప్పై తొమ్మిది లక్షల అరవై వేలు, ఇవి మీకు ఐడియా ఉంది. ముప్పై నాలుగు లక్షల ఇరవై వేలు. ఓకే, ఫాతిమా ముప్పై తొమ్మిది లక్షల అరవై వేలు, మ్యాక్సిమం ముప్పై తొమ్మిది లక్షల అరవై వేలు ఉంది. ఒకటి ఇరవై మూడు లక్షల యాభై వేలు ఉంది, అది Nimra institute of medical sciences Vijayawada minority ఇరవై మూడు లక్షల యాభై వేలు ఉంది చూడండి. ఒకసారి చూసుకోండి క్లియర్గా, ఎందుకంటే ఈ డిఫరెన్స్ కూడా మీకు చాలా యూజ్ అవుతుంది. Okay, tuition fees per annum under category C, ఇది ఇది కేటగిరీ సి అనమాట. ఓకే, ఎవరైనా చూడాలనుకుంటే చూసుకోండి. ఆ నేమ్ ఆఫ్ the okay ఇది మీకు మీకు తెలుసు ఇది. ఓకే, ఈ రూల్స్ మీకు తెలుసు, రౌండ్ వన్ నుంచి వచ్చిన రూల్స్, ఇక్కడ ఏం ప్రాబ్లం ఉండదు మీకు. ఓకే, ఫైనల్గా రిపోర్ట్ చెయ్యని వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంది. ఇది ఒకటి కొంతమందికి తెలియదు. ఇది సార్ నేను రౌండ్ వన్ రౌండ్ టూలో రిపోర్ట్ చేయలేదు, నాకు అవకాశం ఇస్తారా అని ఇస్తున్నారు ఇక్కడ, నో ప్రాబ్లం, అదేం టెన్షన్ లేదు. ఓకే, రా రౌండ్ వన్ రౌండ్ టూలో సీట్ రాని వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు. రౌండ్ వన్ రౌండ్ టూలో సీట్ వచ్చి అప్గ్రేడ్ కోసము అవకాశం ఉంది. రౌండ్ వన్ రౌండ్ టూలో సీట్ వచ్చింది బట్ రిపోర్ట్ చేయలేదు, ఆ కాలేజీలో ఇవ్వరనమాట. మీకు కొత్త కాలేజ్ వస్తే ఇచ్చేస్తారు, మీరు పార్టిసిపేట్ చేసుకోవచ్చు. ఓకే, సో ఏం కన్ఫ్యూజన్ లేదు ఈ రూల్స్లలో. కాకపోతే ప్రాబ్లం వల్ల మూడు లక్షల రూపాయలు securitydeposit ఒకటే. Next there will be sliding for or free exit phase three of counselling. Sliding కూడా అవుతుంది. ఓకే, స్లైడింగ్ కూడా ఏం స్లైడింగ్ పెట్టుకునే వాళ్ళు కూడా త్రీ ల్యాక్స్ కట్టాల్సిందే. If a candidate allotted a seat phase three competent authority quota doctor is not eligible to participate in. ఇంకొక రూల్ ఏంటంటే కంపెనెంట్ అథారిటీ కోటాలో సీట్ వచ్చింది అనుకోండి, రౌండ్ త్రీలో కన్వీనర్ కోటా కింద సీట్ వస్తుంది కదా, వాళ్ళకి అసలు ఇందులో ఎలిజిబిలిటీ లేదు. మీ దగ్గర డబ్బులు ఉన్నా ఏమన్నా సరే మీరు అక్కడ జాయిన్ అవ్వండి, ఇక్కడికి కుదరదు అన్నారు. ఎందుకంటే దాని నుంచి ఫ్రీ ఎగ్జిట్ లేదు, కన్వీనర్ కోటా నుంచి ఫ్రీ ఎగ్జిట్ లేదు. బట్ ఇక్కడ ఇక్కడ అందుకే మీకు ఇక్కడ అలో లేదనమాట. లేదు సార్ నాకు నచ్చలేదు సార్ ఆ కాలేజ్, నాకు ఏదో విశ్వభారతి, నాకు ఏదో నార్మల్ కాలేజ్ వచ్చింది సార్, నేను ఏం చేయాలంటే యూనివర్సిటీ వాళ్ళ దగ్గరనే మాట్లాడండి, వాళ్ళు ఏం చెప్తారో చూడండి. ఓకేనా? ఇక్కడ ఇచ్చారు చూడండి, if a candidate allotted a seat in phase of phase three of competent authority quota is not eligible to participate phase three management quota. క్లియర్గా ఇచ్చారు కాబట్టి వాళ్ళ నేమ్స్ డిలీట్ చేస్తారని చెప్తున్నారు క్లియర్గా. ఓకేనా? మీరు మూడు లక్షలు కట్టి అటువంటి సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు జాగ్రత్త. కంపెనీ అథారిటీ కోటాలో సీట్ వచ్చింది, ఏ ఏమవుతుంది కానీ నేను రౌండ్ త్రీలో అప్లై చేసుకుంటే నాకు అపోలో స్ట్రాంగ్ వస్తుందేమో, మూడు లక్షలు కడతా అనుకుంటే మాత్రం ప్రాబ్లం అవుతుంది చూడండి. Such names will be deleted before processing allotment for this process అన్నాడు. నీ నేమే డిలీట్ చేసినాక ఆ పై డబ్బులు ఎట్లా తీసుకుంటావు? ఇది జాగ్రత్తగా డీల్ చేయండి. కొద్దిమంది మేనేజ్మెంట్ కోటాలో సీట్ వచ్చినాక నేను ఇక్కడ ట్రై చేసుకుంటా అనుకుంటారు, అలా కుదరదు, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. త్రీ ల్యాక్స్ రూపీస్ అమౌంట్. ఇది ఒక న్యూస్. అయితే ఫేజ్ త్రీ తర్వాత మీకు ఎగ్జిట్ ఉండదు, ఇక కంపల్సరీ జాయిన్ కావాలి. లేదు సార్ నేను ఎగ్జిట్ అయితే అంటే ఆ మూడు లక్షలు వదులుకోవాల్సిందే, అలాంటి సిచ్యువేషన్ అనమాట. సో ఇవి న్యూస్. ఓకే, క్లారిఫికేషన్ ఏమైనా డౌట్ ఉంటే eight nine seven eight seven eight zero five zero one seven double nine double seven one zero one six eight nine three nine one eight zero five two three నైన్కి కాల్ చేయండి, మీరు మాట్లాడండి, మీకు రూల్స్ తెలుస్తాయి. My dear students, నాకు తెలిసి ఈరోజు నైట్ వరకల్నే రిజల్ట్ వస్తుంది. I hope కష్టపడ్డ ప్రతి విద్యార్థికి సీట్ రావాలని కోరుకుంటున్నాను. All the best, all the very best my dear students. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. జాగ్రత్తగా Web options ఇవ్వండి. Thank you for watching.